Hi friends, welcome to Devansh Study Circle. General science. ఈ జనరల్ సైన్స్లో జీవశాస్త్రం విసర్జక వ్యవస్థ గురించి ఇదివరకే పార్ట్ 1 తీసుకురావడం జరిగింది. ఇప్పుడు విసర్జక వ్యవస్థ పార్ట్ 2. ఈ యొక్క విసర్జక వ్యవస్థలో మానవుని విసర్జక వ్యవస్థ, మూత్రపిండాలు, కిడ్నీస్. మూత్రపిండాల గురించిన అధ్యయనాన్ని నెఫ్రాలజీ అంటారు. మానవునిలో ఒక జత రెండు మూత్రపిండాలు చిక్కుడు గింజ ఆకారంలో ముదురు ఎరుపు రంగులో ఉరాకుహరంలో వెన్నెముకకు ఇరువైపులా పృష్ఠభాగంలో ఉంటాయి. మానవ శరీరంలో ప్రధాన విసర్జక అవయవం మూత్రపిండాలు. మూత్రపిండం పైభాగంలో గల వినాళ గ్రంథి అధివృక్క గ్రంథి. మూత్రపిండం యొక్క వెలుపలి భాగం కుంభాకారంగా, లోపలి భాగం పుటాకారంగా ఉంటుంది. మూత్రపిండం పుటాకార భాగంలో గల నొక్కు వంటి భాగం ఐలస్. దీని ద్వారా లోపలికి వెళ్ళే ధమని వృక్క ధమని, బయటకు వెళ్ళే సిర వృక్క సిర. గుండె నుండి మూత్రపిండాలకు రక్తాన్ని తీసుకొచ్చే నాళం వృక్క ధమని. మూత్రపిండం నుండి హృదయానికి రక్తాన్ని తీసుకువెళ్ళేది వృక్క సిర. మూత్రపిండాల బయటి భాగంను వల్కలమని, లోపలి ప్రదేశాన్ని దవ్వ అని అంటారు. మూత్రనాళం. వృక్క మూత్రపిండం గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మూత్రనాళం. వృక్క ద్రోణి మూత్రనాళంగా ఏర్పడును. మూత్రాశయం. ఇది బేరిపండు ఆకారంలో మూత్రాన్ని నిల్వ చేసే సంచి వంటి నిర్మాణం. మూత్రాశయం ప్రసేకం ద్వారా వెలుపలికి తెరుచుకొని మూత్రాన్ని బయటకు పంపును. దీనినే మూత్ర విసర్జన అంటారు. ప్రసేకం సంవారిని కండరాలను కలిగి ఉంటుంది. స్త్రీలలో ప్రసేకం 4 సెంటీమీటర్ల పొడవు, పురుషులలో 20 సెంటీమీటర్ల పొడవుండి మూత్రం మరియు శుక్రకణాల రవాణాకు ఉపయోగపడుతుంది. అందువల్ల దీన్ని మూత్ర జననేంద్రియ నాళంగా పిలుస్తారు. మానవ శరీరంలో మిగతా విసర్జక అవయవాలు: 1 ఊపిరితిత్తులు, 2 కాలేయం, 3 చర్మం. మూత్రపిండాలలో ఉత్పత్తి అయ్యే రెనిల్ అను ఎంజైమ్ అధిక రక్తపోటుకు కారణం. మూత్రపిండాలు పాడైన వారిలో వచ్చే వ్యాధి యురేమియా. మూత్రపిండ వ్యాధుల నిపుణుడు యూరాలజిస్ట్. మూత్రనాళిక. ఇప్పుడు మూత్రనాళిక నెఫ్రాన్. మూత్రపిండం యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం నెఫ్రాన్. నెఫ్రాన్లో ముఖ్యంగా రెండు భాగాలు ఉంటాయి. ఒకటి మాల్పీజియన్ దేహం, రెండు వృక్కనాళిక భాగం. ఒకటి మాల్పీజియన్ దేహం చూసుకుంటే దీనిలో కప్పు, గిన్నె, గరాటు వంటి నిర్మాణాన్ని బౌమన్ గుళిక అని, దానిలోని రక్తకేశ నాళికల వలను రక్తకేశ నాళికా గుచ్చం అంటారు. రక్తకేశ నాళికా గుచ్చం ప్లస్ బౌమన్ గుళిక ఈ రెండు కలిపి మాల్పీజియన్ దేహం వృక్క కణం. బౌమన్ గుళికలోకి రక్తం నుండి నీరు లవణాలను వడపోయుటకు సూక్ష్మగాలనం అంటారు. 2 వృక్కనాళికా భాగం. నెఫ్రాన్లో నాళం వంటి పొడవైన గొట్టాన్ని సంవాలిత నాళం అంటారు. వృక్కనాళికలో 3 భాగాలు ఉంటాయి. అవి 1 సమీప సంవాలిత నాళిక, 2 ఎన్లీ శక్యం, 3 దూరస్థ సంవాలిత నాళిక. 3. 1 సమీప సంవాలిత నాళిక. బౌమన్స్ గుళిక వెనుక భాగంలో అనేక ముడతలు పడిన నిర్మాణం. దీని ద్వారా 60% నీరు శోషించబడుతుంది. ఎన్లీ శక్యం నెఫ్రాన్లో యూ ఆకార లేదా తలపిన్ను ఆకారంలో ఉన్న నిర్మాణం. దీని ద్వారా 20% నీరు శోషించబడుతుంది. ఇది పక్షులు, క్షీరదాల్లో ఉంటుంది. మిగిలిన సకశేరుక జీవులలో ఉండదు. 3 దూరస్థ సంవాలిత నాళిక. ఎన్లీ శక్యం తర్వాత నిర్మాణం. దీని ద్వారా 15% నీరు శోషించబడుతుంది. మూత్రపిండ వల్కలంలో మాల్పీజియన్ గుళిక, సమీప దూరస్థ సంవాలిత నాళాలు ఉండగా ఎన్లీ శక్యం దవ్వలో ఉండును. ఓకే, నెక్స్ట్ మూత్రం. మూత్ర విసర్జనను యాక్షురేషన్ అంటారు. మూత్ర విసర్జన చిన్నపిల్లల్లో అనియంత్రిత కండరాల అధీనంలోను, పెద్దవారిలో నియంత్రిత కండరాల అధీనంలో ఉంటుంది. మూత్రం యూరోక్రోమ్ అనే వర్ణద్రవ్యం కలిగి ఉండటం వల్ల లేత పసుపు రంగులో ఉండును. మూత్రం ఆమ్ల స్థితిలో ఉండును. దీని pH విలువ 6. క్షీరదాలు అధిక గాఢత వల్ల మూత్రాన్ని, పక్షులు సరీసృపాలు అల్పగాఢత గల మూత్రం విసర్జించును. మూత్రం శరీరంలో నిల్వ ఉంటే దానిలోని యూరియా అమోనియా అనే విష పదార్థంగా మారును. మూత్ర విసర్జన తర్వాత దుర్వాసన రావడానికి కారణం మూత్రంలోని యూరియా ఆక్సిజన్తో చర్య నుండి అమోనియాగా మారడం. మూత్రంలో ఎక్కువగా ఉన్న నీటిని తిరిగి శోషించుకోవడానికి సహాయపడే హార్మోన్ వాసోప్రెసిన్. దీనిని యాంటీ డయూరాటిక్ హార్మోన్ అంటారు. శరీరంలో నీటి శాతాన్ని సమతా స్థితిలో ఉంచే మెదడులోని భాగం హైపోథాలమస్. నీటి శాతాన్ని సమతా స్థితిలో ఉంచే మెదడులోని భాగం హైపోథాలమస్. సమతా స్థితిలో ఉంచే గ్రంథి పిట్యూటరీ గ్రంథి. మూత్ర పరిణామంను నియంత్రించే హార్మోన్ వాసోప్రెసిన్. వాసోప్రెసిన్ లోపం వల్ల అల్పగాఢత గల మూత్రాన్ని విసర్జించుట డయాబెటీస్ ఇన్ఫిడస్, అతిమూత్ర వ్యాధి. డయాబెటీస్ ఇన్ఫిడస్ అంటే అతిమూత్ర వ్యాధి. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఉపయోగించే షుగర్ ట్యాబ్లెట్లలో ఉండే రసాయనం ఆస్పరిటేట్. ఓకే, నెక్స్ట్ మూత్రపిండాలలో రాళ్ళు. Calcium oxalate, calcium phosphate, uric ఆమ్ల స్ఫటికాలను మూత్రపిండాల్లో రాళ్ళు అంటారు. వీటి వల్ల కిడ్నీలోని నెఫ్రాన్స్ నశించును. ఈ సమస్యకు ప్రధాన కారణం నిర్జలీకరణం.
షాక్ తరంగాలను ఉపయోగించి మూత్రపిండంలోని రాళ్లను తొలగించడాన్ని లీథోట్రిప్సీ అంటారు. నెక్స్ట్ మూత్ర రవాణా. బౌమన్ గుళిక, సమీప సంవలిత నాళం, యువాకర పెన్లి శక్యం, దూరస్థ సంవలిత శక్యం నాళం, సంగ్రహణ నాళం, మూత్రనాళం, మూత్రాశయం, ప్రసేకం ద్వారా బయటకి. మూత్రపిండ వ్యాధులు: 1 డయాబెటిస్ మిల్లిటస్, 2 గౌట్ యూరేమియా, 3 కిటోనిస్, 4 ఆల్కాప్టోరియా, 5 డయాబెటిస్ ఇన్సిపిడస్ అతిమూత్ర 6 ESRD end stage renal disease. Next dialysis. మూత్రపిండాలు పనిచేయని స్థితిలో రక్తాన్ని వడపోసే కృత్రిమ పద్ధతి డయాలసిస్. మొదటిసారిగా కృత్రిమ మూత్రపిండాలను రూపొందించింది విలియం జేకబ్, 1943, నెదర్లాండ్స్. రక్తాన్ని వడపోసే ప్రక్రియను హీమోడయాలిసిస్ అంటారు. శరీర ద్రవాలను వడపోసే ప్రక్రియ పెరిటోనియల్ డయాలిసిస్. మొదటి మూత్రపిండాల మార్పిడి 1954లో చేసింది చార్లెస్ నాగెల్, వాషింగ్టన్. ఓకే, ఇంతవరకు మనం విసర్జక వ్యవస్థ, మానవుల విసర్జక వ్యవస్థ గురించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక వీడియోలో మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను.